నాన్న వాళ్ళది ఉలవపాళ్ళ. నేషనల్ హైవేలో నెల్లూరు నుండి కావలికి వెళ్తుంటే సున్నబ్బట్టి అల్లూరు గేట్ దాటిన తర్వాత హైవే నుండి ఓ కిలోమీటర్ లోపలికి వెళ్ళాలి. ఒకప్పుడు బిట్రగుంట లోకో ఇంజిన్ మెయింటెనెన్స్కి ఫేమస్. ఆ చుట్టుపక్కల ఊళ్ళల్లో సగం మంది రైల్వే ఎంప్లాయీస్ ఉండేవాళ్ళు. డ్రైవర్లు, ఫిట్టర్లు, గ్యాంగ్ మెన్ ఎవరి అర్హతల్ని బట్టి వాళ్ళు ఆ చుట్టుపక్కల గ్రామాల నుంచి బాగా సర్వీసెస్లో ఉండేవాళ్ళు. మా తాతగారు కూడా అక్కడ ఫిట్టర్, పక్కా కమ్యూనిస్టు. ప్రజాశక్తి న్యూస్ పేపర్ చదవడమే కాకుండా పది మందికి రోజూ చదివి వినిపించందే ఆయనకు నిద్రపట్టేది కాదు. పుచ్చలపల్లి సుందరయ్య గారికి మా తాతగారు అనుంగు శిష్యుడు. ఆయనంత పెద్ద లీడర్ కావాలని మా నాన్న పేరు కూడా సుందరరామయ్య అని పెట్టారు. మా ఊర్లో పిల్లకాయలకి పేర్లు కూడా కొంత వింతగా పెట్టేవాళ్ళు. రాజమ్మ హాస్పిటల్లో పుట్టాడని మా తమ్ముడి పేరు రాజారామయ్య, మా మేనత్త కొడుకుల పేర్లు భాస్కరయ్య, గోపాలయ్య. ఎందుకంటే వాళ్ళు మా మేనత్త కడుపుతో ఉన్నప్పుడు చూసిన వైద్యులు. అలా ఉండే వాళ్ళ కృతజ్ఞతలు. అలాగే వైద్యులను దేవుళ్ళలాగా చూసే విధానం. మా ఊర్లో చాలామంది రైల్వే ఉద్యోగులు, రైతులు, అలాగే బిట్రగుంటలో వ్యాపారాలు చేసుకునేవాళ్ళు. చాలా మటుకు బొంతరాయి గోడల మీద పెంకులతో ఇళ్ళు కళకళలాడుతూ ఉండేవి. మా ఊరి చెరువు రామన్న చెరువు, చేపలకి చాలా ప్రసిద్ధి. ఊళ్ళో బలిజ వీధి, రెడ్ల వీధి, గొల్ల వీధి, సాల వీధి, ఊరికి కొంత దూరంగా మాలాడ, మాదిగవాడ. ఒకప్పటి టిపికల్ విలేజ్ స్ట్రక్చర్. ఎవరి వృత్తులు వాళ్ళవే. మా తాత కమ్యూనిస్ట్ అన్నాను కదా, అందుకే మా నివాసం రెడ్ల వీధిలో కాదు, బలిజలందరి మధ్య. ఇక్కడే నేను క్యాస్ట్ డివిజన్ గురించి మాట్లాడట్లేదు, వాళ్ళ మధ్య ఉన్న యూనిటీ గురించి చెప్తున్నా. మా అమ్మ పిల్లలందరికీ చదువు చెప్పేది మాతో పాటు. వచ్చిన పిల్లలకి మా గేదె పాలు ఓ గ్లాస్ ఫ్రీ. మాకు ఓ ఐదు ఎకరాల తోట ఉండేది. వేరుశనగ, మళ్ళీ మిరప ఎక్కువగా పండించేవాళ్ళం. ఇతర పంటలుగా గోంగూర, వంగ, బెండ మొదలైనవి వేసేవాళ్ళం. ఈ ఇతర పంటలు అమ్మకానికి కాదు, కోసి ఇంటికి తీసుకొస్తే ఎవరైనా తీసుకెళ్ళచ్చు. మా అమ్మ ఎవ్వరికీ అడ్డం చెప్పేది కాదు. అందుకే చుట్టుపక్కల వాళ్ళందరికీ మా అమ్మంటే చదువుకున్నది, పిల్లలకి నాలుగు చదువు ముక్కలు వస్తాయని, తన దగ్గరుంటే సహాయం అడగకుండానే వస్తుందని వాళ్ళంతా ఇంట్లో మనిషిగానే ఉండేవాళ్ళు. మా ఇంటి పక్కలంతా మామిడాల వాళ్ళు, కేశాని వాళ్ళు, అక్కిశెట్టి గారు, పూలశెట్టి వాళ్ళు. మా ఊళ్ళో ముందు ఇంటి పేర్లే చెప్పాలి. ఎవరబ్బాయివిరా నువ్వు అంటే మామిడాల వాళ్ళ అబ్బాయిననో అక్కిశెట్టి గారుల పిల్లోడిననో చెప్పాలి. దాన్ని బట్టి ఏ కులమో కనిపెట్టేస్తారు. నేను ఆదిరెడ్డి మనవణ్ణి అంతే. ఎవరన్నా ఎవర్రా నువ్వు అంటే నా దోస్తులు వీడు ఆదిరెడ్డి మనవడు అని చెప్పేవాళ్ళు.
మా ఊళ్ళో గుళ్ళకు కూడా కొదవలేదు. ఓ రామాలయం, ఓ కామాక్షమ్మ గుడి, ఓ ఆంజనేయ స్వామి గుడి. ఊరికి ముందు ఓ వాగు, ఊరికి వెనక రామన్న చెరువు. ఆ ఊళ్ళో మా పిల్లకాయలు ఆడిందే ఆట, పాడిందే పాట. ఎక్కడ నీళ్లుంటే అక్కడే మా ఆటలన్నీ. నాకు ముగ్గురు దోస్తులు, మామిడేల కిష్ట, అక్కిశెట్టి శేషగిరి, గుడి పూజారి కొడుకు స్వామి. కిష్టకి అమ్మ లేదు, చనిపోయింది. నాన్న వెళ్ళిపోయాడు ముగ్గురు పిల్లల్ని వాళ్ళ తాతకు వదిలేసి. వాళ్ళ తాతేమో అమ్మమ్మ చనిపోతే ఇంకో ఆవిడ్ని చేసుకున్నాడు. ఆవిడ పేరు పద్మావతమ్మ. ఆవిడే వీళ్ళ ముగ్గురిని చూసుకునేవాళ్ళు. ఆవిడికి కిష్ట వాళ్ళ తాత వల్ల లక్ష్మి అని ఓ చిన్న పాప. మాకన్నా లక్ష్మి రెండేళ్ళు చిన్న. మాకు ఆరేళ్ళుంటే ఆ పాపకి నాలుగేళ్ళు ఉండేవి. లక్ష్మి మా తమ్ముడు రాజా ఒకే వయస్సు. ఆటలకి పాటలకి వాళ్ళిద్దరూ ఓ బ్యాచ్. ఓ రోజు కిష్ట స్వామి సాయంత్రం మూడప్పుడు వచ్చారు తోపులోకి వెళదామని, అంటే చెరువు వైపు. నాకెందుకో తోపులో చింత చెట్లు దయ్యాల్లా ఉంటాయి అనిపించేది. అందుకని నేను వాగు వైపు వెళ్ళడానికి ఇష్టపడేవాడిని. నేను రాను అన్నాను. కానీ వాళ్ళిద్దరూ, నేను ఒకడిని. అందులో చెరువులోకి నీళ్లు అప్పుడే వస్తున్నాయి, నీళ్లల్లో ఆడొచ్చు అని. ఎప్పుడు మా తరాని లక్ష్మి ఆ రోజు వెంటబడింది నేను వస్తా అని. మేము వద్దని లక్ష్మి రానివ్వలేదు. అయినా మా వెంటబడితే వాళ్ళ ఇంట్లో దింపొచ్చాం. కానీ ఇంట్లో వాళ్ళ కళ్ళు కప్పి మా వెంట వచ్చేసింది. మళ్ళీ తీసుకెళ్ళాం. అక్కడ నీళ్ళని చూస్తే మాకు పూనకం వచ్చేసింది. అక్కడ అప్పటికే ఓ పది నుండి పదిహేను వరకు చిన్న చితక పిల్లలు ఉన్నారు. మేము వాళ్ళని కలిసిపోయాం. అసలు లక్ష్మి మా వెంట వచ్చిందనే స్పృహే లేదు మాకు. ఆడాం ఆడాం అలసిపోయే వరకు. వచ్చేస్తుంటే చెరువు గుంటలో ఏదో తేలుతూ కనిపించింది. ఎవరో పిల్లలు పిడకల మొసలి పిడకల మొసలి అని అరిచారు. కొంత దూరం మొసలి మొసలి అని అరుస్తూ పరిగెడుతుంటే మా పెద్దోళ్ళు వచ్చారు. ఆ గుంత దగ్గరికి వెళ్ళి చూస్తే వాళ్ళకి అర్థమైంది అది లక్ష్మి అని, చనిపోయి తేలుతోందని. ఆ పద్మావతమ్మ గారైతే లేక లేక పుట్టిన లక్ష్మిని అలా చూసి పిచ్చిదైపోయింది. ఆవిడ అసలు ఎన్ని సంవత్సరాలైనా కోలుకోలే. నన్ను చూసినప్పుడల్లా వాడంటే కిష్టాగాడు మొద్దోడు, నువ్వన్నా తెలివిగా ఉంటావుగా, లక్ష్మిని గమనించుకోలేకపోయావా అని కుమిలిపోయేవాళ్ళు. అది నాకు ఆ వయసులో తగిలిన కోలుకోలేని దెబ్బ. నా మనస్సులో నేను ఎన్ని కోట్ల సార్లు రిమైండ్ చేసుకుని కిష్టా స్వామి నా దగ్గరికి వచ్చినప్పుడు అసలు ఈరోజు వద్దు అని నేను చెరువు దగ్గరికి వెళ్ళడానికి ఒప్పుకోనట్టు, లక్ష్మి బతికేసినట్టు, లేక లక్ష్మి చేయి నేను పట్టుకొని తను నాతోనే ఉన్నట్టు. కానీ అది నిజం కాదు. లక్ష్మి లేకపోవడమే నిజం. నేను ఎన్నిసార్లు రిమైండ్ చేసుకున్నా.